రైతు సోదరులందరికీ ముందుగా నమస్కారాలు. నా పేరు సిద్దిక్. మాది ప్రకాశం జిల్లా బేస్తవారపేట. కానీ ఇప్పుడు ఈ యొక్క అపికల్చర్ ఫామ్ అనేది మాకు గుంటూరు జిల్లా కొమరపూడి ఏరియాలో నువ్వుల పంట ఏరియాలో మనం పెట్టున్నాము. ఇక్కడ నువ్వు పంట అధికంగా ఉంటుంది కాబట్టి. కానీ ఎన్నో రంగాలు ఉన్నా కానీ ఈ రంగాన్ని ఎంచుకున్నామంటే ఇది రైతు సోదరులకు చాలా ఈజీ యొక్క ప్రాసెస్ ఇది. ఈ ప్రాసెస్లో ఉరక బాక్సులు మనం పెట్టడము కొంచెం జాగ్రత్త చూసుకుంటే మనం అన్ని రంగాల్లో కన్నా దీంట్లో ఎక్కువ ఆదాయాన్ని మనం తీయవచ్చు. కాబట్టి ఆ ఉద్దేశంతో నేను ఎపికల్చర్ అనే యొక్క ఇదిని ఎంచుకున్నాను. ఎంచుకొని మనకు మంచి దిగుబడే వస్తుంది. ఇక్కడ ఈ బాక్సులు దాదాపు మేము మా యొక్క ఫామ్ ఎంచుకున్న ప్లేసెస్ 4 ప్లేసెస్. ఈ 4 ప్లేసెస్లో ఫస్ట్ అరకులో పెట్టేస్తాం మేము. అరకులో ఒక సీజన్ అయిపోతుంది. తర్వాత బాపట్ల ఏరియాలో పెట్టేస్తాం, తర్వాత ఏలూరు ఏరియాలో పెట్టేస్తాం, తర్వాత ఇక్కడ ఫిరంగిపురం ఏరియాలో మన బాక్సులు ఉంటాయి. ఎందుకంటే మేము ఎక్కడ ఫ్లవరింగ్ ఉంటే అక్కడికి వెళ్ళిపోవాలి. ఫ్లవరింగ్ ఎక్కడైతే లేదో మాకు ఈగలకు చాలా సమస్య వస్తుంది, వాటికి ఆహారం కావాలా. కాబట్టి మేము ఫ్లవరింగ్ని ఎంచుకొని ఒకసాట ఒక యూనిట్ పెట్టిన తర్వాత ఆ యూనిట్ అయిపోయేలోపు మళ్ళీ మేము ఇంకో ప్రాంతాన్ని మేము ఎంచుకోవాలి. ఎంచుకున్నప్పుడే మాకు ఇది ఒక దిగుబడి వస్తుంది. కానీ మేము ఆ ప్రాంతాలను ముందే గుర్తించుకొని మేము ఇక్కడ పెడతాము. ఇక్కడ నువ్వు పంట విస్తారంగా వేస్తారు రైతులు. ఈ నువ్వు పంట మీద వచ్చే తేనె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి ఈ నువ్వు పంట మీద మేము పెడతాం. ఇక్కడ దాదాపు 40 డేస్ ఉంటాయి మా బాక్సులు. ఈ బాక్సులు 40 డేస్లో మాకు ఒక్కొక్క బాక్స్కి వచ్చేసి తేనె దాదాపు 6 కేజీలు 7 కేజీల వరకు వస్తుంది మాకు ఒక్కొక్క బాక్స్ దిగుబడి. అట్లా దాదాపు మేము ఒక 700-800 బాక్సులు మేము మెయింటైన్ చేస్తున్నాము. ఇటాటి మాకు 4-5 యూనిట్లు ఉన్నాయి రకరకాల ప్రాంతాల్లో. అట్లా మేము తేనెని తీసేసి ప్రాసెస్ చేసి మేము తీసే విధానం కూడా మాది శాస్త్రీయంగా ఉంటుందండి. ఈ శాస్త్రీయతని ఎక్కడ కూడా మేము భంగం వాటిల్లో ఇది చేయము. మేమంతా నెట్లు కట్టి తర్వాత అంతా చేతితోనే మేము తేనెను తీయడం జరుగుతుంది. ఆ ఈగలను పెంచడం కానీ వాటికి ఏదైనా సమస్య వస్తే మేము వాటిని ఎప్పటికప్పుడు కాపాడుకోవడం కానీ మేము ఇవన్నీ చాలా జాగ్రత్తలు పాటిస్తాము. చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే మనం ఎక్కువ ఆదాయం పొందేదానికి అపికల్చర్ మనకు ఎక్కువ ఉపయోగపడుతుంది. కాబట్టి రైతు సోదరులంతా ఈ విషయాన్ని మనం ఇది చేసి చాలామందిని మేము ప్రోత్సహిస్తున్నాము కూడా. ఈ మధ్య చాలామందిని ఈ రంగంలోకి దించుతున్నాము, మంచి ఇన్కమ్ ఉంటుందని. మేము కూడా మంచి ఆదాయాలు తీసుకుంటున్నాము. మంచి క్వాలిటీ గల తేనెను మేము వినియోగదారులకు ఇస్తున్నాము. ఈ బాక్సుల గురించి మనం తెలుసుకోవాలంటే ఒక్కొక్క బాక్సు మనకు ఈ విధంగా ఉంటుందండి బాక్సు. ఈ బాక్సు తీస్తేనే ఇది ఓపెన్ అంటాం దీన్ని. ఈ ఓపెన్ తీసిన వెంటనే మనకు పైన టాప్ కనిపిస్తుంది. ఈ టాప్లో 8 ఫ్రేమ్స్ ఉంటాయండి దీంట్లో.
దీంట్లో 3 ఉన్నాయి.
దీంట్లో 3 ఉన్నాయి. ఇది 8 ఫ్రేములు పట్టే బాక్స్ అండి ఇది. ఈ 8 ఫ్రేములు కూడా మనకు ఫామ్ అవుతుంది చూడండి హనీ. ఈ హనీ ఈ విధంగా ఫామ్ అవుతుంది. ఈ యొక్క హోల్స్లో మన వర్కింగ్ బీస్ అన్నీ తేనెను సేకరించి ఈ ఈ ఈ హోల్స్లో పెట్టేస్తుంటాయి. ఈ విధంగా ఫామ్ అవుతుందండి. ఈ షీటును మళ్ళీ ఈ షీటును తీసేసి ఈ తేనె నిండింది మాకు తెలిసిపోతుంది. ఈ షీట్ తీసేసి మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము. అది నెక్స్ట్ ప్రాసెస్. అది ఇది బాక్స్ హిస్టరీ అనమాట. ఇది అమెరికా. దీంట్లో దాదాపుగా 2000 గుడ్లు పెడుతుంది ఒక రాణి ఈగ. తర్వాత మగ ఈగలు ఉంటాయి. మగ ఈగలు వచ్చేసి ఓన్లీ మేటింగ్కే పనికి వస్తాయి. తర్వాత వర్కింగ్ బీస్ ఉంటాయి. ఈ వర్కింగ్ బీస్ తేనెను సేకరించుకొని రావడమే. తేనెను సేకరించుకొచ్చి అక్కడ నిల్వ చేస్తుంటాయి తేనెను. ఇది ఈ విధంగా దాదాపు 6,000 60,000 70,000 ఈగలు కూడా ఉంటాయి దీంట్లో మొత్తం. అంతవరకు వచ్చేస్తుంటాయి. 30,000 40,000 ఆ సంఖ్యలో ఉంటాయి అన్నమాట ఈగలన్నీ. ఇటు ఎక్స్ట్రా ఇక్కడ ఇది ఎక్స్ట్రా ఫామ్ అవుతుంది కదా, ఇది ఈ ఎక్స్ట్రా ఫామ్ అయినప్పుడు ఇది మళ్ళీ మనం ఇటువంటి ఎంటీ సీటుని పెట్టాలి. ఈ ఎక్స్ట్రా ఫ్రేమ్ యొక్క ఉపయోగం ఏంటంటే ఇక్కడ ఇది ఎక్స్ట్రాగా ఇక్కడ ప్లేస్ లేక ఈగలు ఈ ఎక్స్ట్రాగా దీన్ని తయారు చేసుకుంటున్నాయి. ఆ తయారు చేసుకుని ఎక్స్ట్రా తయారు చేసుకోకుండా మనం ఇమీడియట్గా దీన్ని అమర్చుకోవాలి. ఇమీడియట్గా దీన్ని అమర్చుకుంటే ఆ ఎక్స్ట్రా యొక్క వచ్చే దాన్ని నిరోధించి దీనికి సెట్ అవుతుంది అన్నమాట. ఇది ఈ విధంగా అమర్చుకోవాలి. మొత్తం ఇట్లా 8 ఫ్రేమ్స్ అన్నమాట. ఈరోజు మన ఫామ్లో ఈ సందర్భంగా మనకు ఎక్స్ట్రాక్షన్ జరుగుతుంది. అంటే బాక్సులు మొత్తం మనకు తేనె తీయడానికి అనుకూలమైపోయినాయి. కాబట్టి ఈ అనుకూలమైన తేనెను మనం తీసుకొని మనము వేరే ప్రొడక్ట్స్ని తీసుకోవడానికి మనకు నెక్స్ట్ ప్రాసెస్ జరుగుతుంది. ఆ ప్రాసెస్ ఎలా చూద్దాం రండి. ఈ ఫామ్లో ఈ యూనిట్లో మా ఈ దాదాపు 150 బాక్సులు ఉన్నాయండి. ఈ బాక్సుల్లో ముఖ్యంగా ఇది ఓన్లీ వుడ్తో చేసిన బాక్సే ఇది.
ఐరన్ ఎక్కడ కూడా టచ్ కాదు మనకు. ఈ వుడ్తోనే ఎందుకు చేస్తామంటే ఐరన్ వచ్చేసి మనకు అంత యూజ్ కాదు ఇది, కాబట్టి వుడ్తో చేస్తాం. తర్వాత పైన ఒక షీట్ వస్తుంది, తర్వాత బాక్స్ వస్తుంది, కింద మనకు ఒక అడుగు ఎత్తులో స్టాండ్ వస్తుంది, ఇనుప స్టాండ్. స్టాండ్ వచ్చేసి ఎక్కడికి పోయినా స్టాండ్ వచ్చేసి స్టాండ్ ఉండాల్సిందే. ఎందుకంటే ఈ స్టాండ్ లేకపోతే వుడ్ కాబట్టి కింద చెదులు బదులు పెట్టి మనకు స్టాండ్ ఖరాబ్ అయిపోతుంది. ఈ స్టాండ్ లేకపోతే మట్టిలో ఉండి మట్టి ద్వారా మనకు బాక్స్ చెదులు బట్టి ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి మన స్టాండ్ ఎక్కడైనా కానీ ఈ స్టాండ్ను ఖచ్చితంగా ఉపయోగించాలి మనము. ఈ స్టాండ్ లేకపోతే మనకు యూజ్ కాదు బాక్సు. కాబట్టి ఎత్తులో ఉండడం వల్ల ఈ ఈగలు కూడా సేఫ్టీగా ఉంటాయి. వచ్చేసి 3 లేయర్స్ మాదిరిగా ఉంటుందండి ఈ బాక్సు. మామూలుగా రకరకాల వుడ్తో తయారు చేస్తారు ఈ బాక్సును. కానీ మనకు నాణ్యమైన బాక్స్ రావాలంటే సీమచింత అనే ఒక వుడ్తో తయారు చేసింది అయితే మనకు చాలా రోజులు 4 ఏళ్ళ వరకు మనకు యూజ్ అవుతుంది. ఈ మామూలు వుడ్ తగ్గినైతే 1 ఇయర్కే మనకు కొంచెం ఖరాబ్ అయిపోతాయి. కాబట్టి ఈ యొక్క బాక్స్ను మనకు 5,000 నుంచి 5,500 వరకు దొరుకుతుందండి బాక్సు. దీంట్లో దాదాపు ఒక 8 సీట్లు, 7-8 సీట్లు పడతాయి లోపల ఫ్రేమ్స్. ఈ 5,500 ఇస్తే మనకు సప్లై చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము కూడా దీన్ని ఎవరికైనా కావాలంటే కన్నా మేము కూడా సప్లై చేసే దానికి సిద్ధంగా ఉన్నాము. ఈ విధంగా మనకు దొరుకుతుంది.
తీయండి అది దాంట్లో పెట్టిన ఇవేంటి చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి అవన్నీ.
ఇవి ఏం మామూలుగా ఇది ఎంటీదే, ఇది బాక్స్ ఎంటీదే చూపిస్తున్నా మామూలుగా కొంత అర్థం కావడానికి.
ఓకే
సీట్లు ఉంటే అందరికీ అర్థం కాదు కదా, కాబట్టి ఈ విధంగా పెట్టడం, ఈ విధంగా ఉంటుంది బాక్స్ అనేది మనం చూపిస్తున్నాము.
ఓకే,
ఈ రీపర్స్ ఏం లేదండి, మామూలుగా ఈ ఉండేటి ఈ రీపర్స్ ఏం లేదు దీనివల్ల.
అవి రెండు తీయండి బాక్సులు, అది పట్టుకోండి మీరు.